నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై ఒక్క కోట్ల రూపాయల వేయంతో మూడు వందల మూడు అభివృద్ధి పనులు రోడ్లు కాలువలు మంచినీటి పైప్లైన్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై ఆరు అర్బన్ డివిజన్లలో నలభై ఒక్క కోట్ల వేయంతో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఈ అభివృద్ధి పనులు ఒకే రోజు నూట ఐదు శంకుస్థాపనలు ప్రజల చేత చేయించాం ఆ తర్వాత వారం పాటు కూడా ఎక్కడికక్కడ ప్రజల చేత శంకుస్థాపనలు చేయించాం మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ఈ మూడు వందల ముప్పై తొమ్మిది పనులకి నలభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది ఈ శంకుస్థాపనలు పూర్తయిన తర్వాత ఏదైతే మార్చి ఇరవయో తారీఖున నేను మాట చెప్పడం జరిగింది రెండు నెలల్లో పూర్తి చేసి మే ఇరవయో తారీఖున మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు నలభై ఒక్క కోట్ల రూపాయల ఖర్చుతో చేపట్టిన అభివృద్ధి పనులు అంకితం చేస్తామని చెప్పిన మాట కట్టుబడి మే ఇరవయో తారీఖు అంటే ఐదు రోజుల ముందే మే పదిహేనవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి మే పదిహేనో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు నలభై ఒక్క కోట్ల రూపాయల వేయంతో నెల్లూరు రూరల్ ఇరవై ఆరు అర్బన్ డివిజన్లలో చేపట్టిన ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు మే పదిహేనవ తేదీ ఒకే రోజు ఒకే సమయానికి ఉదయం తొమ్మిది గంటలకి మే పదిహేను ఉదయం తొమ్మిది గంటలకి రూరల్ నియోజకవర్గంలో మూడు వందల ముప్పై తొమ్మిది చోట్ల ఒక్కొక్క చోట ఇద్దరు పార్టీ నాయకులు కార్యకర్తలు కూటమి పార్టీ నాయకులు కార్యకర్తలు ఉండే విధంగా అదేవిధంగా ఒకచోట మంత్రి నారాయణ గారు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్సీ బీదర్ రవిచంద్ర గారు ఒకచోట ఉండే విధంగా మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు మే పదిహేనో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి ఒకే రోజు ఒకే సమయానికి ప్రారంభించబోతున్నామని సవినయంగా మనవి చేస్తూ ఉన్నా ఈ దీనికి సంబంధించి ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఏ పనికి ఎంత ఖర్చు పెట్టాం ఆ పని చేపట్టకముందు ఆ యొక్క పరిస్థితి ఏమిటి ఆ పని చేపట్టిన తర్వాత పరిస్థితి ఏమిటి ఒక్కొక్క దానికి ఎంత ఖర్చు అయింది ప్రాంతం పేరుతో సహా మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఆ యొక్క ముఖ చిత్రాలతో పుస్తకాన్ని కూడా ప్రింట్ చేయడం జరిగింది దీన్ని మీకు అందరికి కూడా అందిస్తాం అదేవిధంగా ఈ బుక్ ద్వారా కూడా మీకు అందరికీ అందిస్తాం అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజవర్గంలో మొత్తం రెండు వందల ముప్పై ఒక్క కోట్ల డెబ్భై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పది నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కింద వివిధ శాఖల కింద రెండు వందల ముప్పై ఒక్క కోట్ల డెబ్బై ఐదు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలతో జరుగుతున్నటువంటి పనులు పూర్తయిన పనులు ఏ శాఖ కింద ఎన్ని జరుగుతున్నాయి ఆ వివరాలు కూడా అందివ్వటం జరిగింది అదేవిధంగా చివరగా నా మాటలు ముగించే ముందు మరో ప్రయత్నం కూడా చేస్తూ ఉన్న కొండాపాళ్ళెం రైల్వే గేట్ అండర్ బ్రిడ్జి నగర్ రైల్వే గేట్ అండర్ బ్రిడ్జి ఇది ప్రజల చిరకాల కోరిక దశాబ్దాల కళ పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో దానికోసం ప్రయత్నిస్తూ ఉన్నాం అన్నీ సవ్యంగా జరిగితే జూన్ ఆఖరిలోపు టెండర్లు పిలిపిస్తానని మాట చెప్తూ నెల్లూరు రూరల్ నియోజవర్గంలో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు నలభై ఒక్క కోట్ల వేయంతో చేపట్టి రికార్డు స్థాయిలో అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తున్నాం ఇది ఈ దేశ చరిత్రలోనే ఎప్పుడు ఎక్కడ ఒక నియోజకవర్గ స్థాయిలో ఒక నియోజకవర్గ స్థాయిలో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ జరగని ఒక అద్భుత ఘట్టం ఇంతటి అద్భుత అవకాశం నాకు కల్పించినటువంటి మా పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనాయకుడు నారా లోకేష్ గారు ఇతర మంత్రులు ఎంపీలు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడోసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన కూటమి నాయకుల కార్యకర్తల కష్టానికి ఫలితం ఇది వారందరి సహకారంతో మూడోసారి ఎమ్మెల్యే ఎన్నికైన వారికి నా ధన్యవాదాలు నాకు ఓటు వేసి గెలిపించిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి ధన్యవాదాలు మే పదిహేనో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి ఈ యొక్క మూడు వందల ముప్పై తొమ్మిది పనులు ఒకే రోజు ఉదయం తొమ్మిది గంటల సమయానికి ప్రారంభమవుతాయని మనవి చేస్తున్నాం ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభ వేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ మినీ బైపాస్ రోడ్ పడారుపల్లి సెంటర్ నెల్లూరు ప్రత్యేకతలు రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్ విశాలమైన ఏసీ డైనింగ్ హాల్ సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు మరియు బర్త్డేస్ ఎంగేజ్మెంట్స్ రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు బుకింగ్ కొరకు సంప్రదించండి ఫోన్ నంబర్ డబల్ నైన్ ఫైవ్ డబల్ నైన్ జీరో వన్ ఫైవ్ సిక్స్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో వన్ ఫైవ్ సెవెన్ వన్ టూ సెవెన్ ఆర్విఎస్ కళ్యాణ మండపం ఏసీ మినీ బైపాస్ రోడ్ పడారు సెంటర్ నెల్లూరు